తెలంగాణ ప్రభుత్వంది ఫస్ట్ ప్రయారిటీ అనేది education పైన ఉండాలి. ఏ రాష్ట్రమైనా దేశమైనా డెవలప్ కావాలంటే అక్కడ విద్యా వ్యవస్థ చాలా చక్కగా ఉండాలి. కనుక ఈ పేద విద్యార్థులకు ఇచ్చే ఈ ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, ఫస్ట్ ప్రయారిటీ, టాప్ మోస్ట్ ప్రయారిటీలో మన ప్రభుత్వానికి ఉండాలి. ప్రైవేట్ కాలేజీలకు వాళ్ళకి ఇవ్వాల్సిన నిధులు అనేటివి వెంటనే అమలు చేయాలి. రాష్ట్రం అనేది ఎడ్యుకేషన్లో బ్యాక్వర్డ్ కాకుండా చూసుకోవాలి. అందరికంటే ముఖ్యం విద్య నేర్పించేటైన ఒక నేషన్ డెవలపర్ అన్నట్టు నేషన్ బిల్డర్కి జీతాలు అనేటివి లేటు కాకుండా టైంకి జీతాలు ఇవ్వాలి. ఎంతో ప్రైవేట్ కాలేజీలో ఇప్పటికీ ఎంతో మంది లెక్చరర్లకు, ఈ డిగ్రీ కాలేజీలో ఉన్న సార్లకు జీతాలు అనేటివి టైంకి అందుతలేవు. సో ఇది వెంటనే రిలీజ్ చేస్తూ పిల్లలకు మాత్రం వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ చేయాలని. గురుకులాలు అనేటివి వాళ్ళకు ఫుడ్, వాళ్ళకు మంచి టీచింగ్ ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి. మీరు చెప్పినట్టు కొన్ని జాగాల గురుకులాలలో ఈ విధంగా జరుగుతుంది కనుక దీని లోటుపాట్లు కూడా చేయాలి. యాక్చువల్గా మనకు ఒక education minister ఉంటూ ఇది కంటిన్యూస్గా మానిటర్ చేసేటట్టు ఉండాలి. సో చీఫ్ మినిస్టర్ దగ్గరనే ఈ education డిపార్ట్మెంట్ పెట్టుకోవడం వల్ల ఆయన అంత టైం అనేది దానికి కేటాయించలేకపోతుండ్రు. సో రాష్ట్రం డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో education పర్సంటేజ్ కూడా బాగుండాలి, మంచి నాలెడ్జ్ ఉన్న పిల్లలు రావాలి. కనుక ఆ ఫస్ట్ education డిపార్ట్మెంట్ అనేది ఈ విద్యా వ్యవస్థ చాలా మంచిగా ఉండనీకే ఇది ఒక education మినిస్టర్కి వెంటనే అపాయింట్ చేసేటట్టు మంచి మెరుగైన విద్య అందించాలి, క్వాలిటీ education ఉండాలి. ప్రపంచంలోనే వరల్డ్ బెస్ట్ education సిస్టమ్ ఉన్నది ఫిన్లాండ్. అలాంటి దేశాన్ని ఎగ్జాంపుల్ తీసుకోవాలి. అక్కడ ఏమేందో చూడాలి. మన రాష్ట్రంలో కూడా వీలైతే మార్పులు చేర్పులు చేయాలి. కాంపిటేటివ్ వరల్డ్ పిల్లలు బ్రతకాలంటే వాళ్ళకు టాలెంట్తో పాటు మంచి నైపుణ్యం కూడా నేర్పియాలి. ఇప్పటి రోజున మంచి లేటెస్ట్ వస్తున్న artificial intelligence, cyber security, data ఇలాంటి కోర్సులు కూడా వాళ్ళకు దాంట్లో అమలు పరిచి వాళ్ళని విద్యార్థుల్ని మంచి టాలెంటెడ్, మంచి స్కిల్ ఉన్నోళ్ళని లెక్క చేస్తే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఈ మధ్య మొత్తం సాఫ్ట్వేర్ అనేది చాలా జాబ్స్ పోతున్నాయి. కారణం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి పోతున్నాయి అని చెప్తున్నారు. కానీ కొత్త కొత్త రకమైన జాబ్స్ కూడా కొన్ని క్రియేట్ అవుతున్నాయి. వైపు మన యువత పోయేటట్టు కూడా ప్రభుత్వం కార్యాచరణ చేపట్టని పెట్టి ఇవన్నీ చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని కోరుకుంటున్నాను. విద్యా వైద్యం ప్రభుత్వాల బాధ్యతనే. సో మన దగ్గర కూడా యాక్చువల్గా మంచి మంచి కార్పొరేట్ లెవెల్లో ఉన్న స్కూల్స్ అనేటివి మనకు గవర్నమెంట్ ప్రైవేట్లో ఉండాలి. కనుక మనకున్న విద్యార్థుల సంఖ్యకు చాలా తక్కువ ఉన్నాయి అవి. కనుక అవి పెంచాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. అవి పెంచుతలేరు. సరే, ఈ ఫీజు రియంబర్స్మెంట్ కూడా పేద విద్యార్థులకు ఈ విధంగా లాభం అవుతుంది అనుకుంటే ఇది కూడా డిలే చేసుకుంటా వాళ్ళకు చాలా నష్టం అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా ఫీజు పే చేయకపోతే మాకు అక్కడ కాలేజ్ బంద్ చేస్తే మాకు క్లాసులు కావు. ఇది చాలా పీక్ పీరియడ్ అన్నమాట. ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అనేది చాలా పీక్ పీరియడ్. కనుక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించి విద్యార్థులకు న్యాయం చేయాలి. తెలిసినంత వరకు మున్సిపల్ శాఖ ఒకటి, దాంతోపాటు హోమ్ మినిస్ట్రీ శాఖ ఒకటి, ఈ education డిపార్ట్మెంట్ సంబంధించిన శాఖ ఒకటి, ఈ మూడు చాలా కీలకమైనవి అన్నమాట. కనుక సీఎంకి అంత టైం ఉండకపోవచ్చు. ఇప్పుడు ప్రతిసారి అతను కొన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ కావాలి, కొన్ని జాలలో కొన్ని స్పీచ్లు ఇచ్చేటివి ఉంటాయి. కనుక ఆయనకున్న ఈ బిజీ షెడ్యూల్లో ఆయన ఎంత టైం కేటాయించాలో ప్రతి డిపార్ట్మెంట్కి ఆ విధంగా కేటాయించలేకపోతుంది. కనుక ఆయన కొంచెం ఆయన బాధ్యతను వేరేళ్ళకు అప్పగించి రాష్ట్రాన్ని ఇంకా మంచిగా నడిపించాలని నేను కోరుకుంటున్నాను. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు ధర్నాలు ఈ విధంగా జరిగితే వాళ్ళు కూడా కొంచెం పార్షియల్గా చేసుకుంటూ వచ్చిండ్రు. ఇప్పుడు మాత్రము రాష్ట్రం చాలా అప్పుల పాలైపోయి ఉంది. అప్పటికి ఇప్పటికి చూసుకుంటే రాష్ట్ర పరిస్థితి కూడా బాగాలేదు. కానీ అయినా ఏ రాష్ట్రమైనా ముందుకు పోవాలంటే ఎడ్యుకేషనే చాలా ముఖ్యం. కనుక ప్రభుత్వం అనేది ఆలోచించి ఈ ఫీజు రియంబర్స్మెంట్ని మాత్రం డిలే చేయకుండా వాళ్ళ ప్రయారిటీల టాప్ మోస్ట్ ప్రయారిటీ ఉండాలి హెల్త్, education. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా వీటికి వాళ్ళ జీడిపిలో కూడా వాళ్ళ అమౌంట్ అనేది పెద్ద ఎత్తున కేటాయించాలి. మాత్రం ఏ విధంగా ఇట్లా ఆగిపోవద్దు, ఈ విధంగా బంద్లకు పోతే వాళ్ళకు చాలా నష్టం అవుతుంది అని నేను కోరుకుంటున్నాను. ఇది ఎప్పటికైనా ఈ విధంగా ఒక పెద్ద సమస్య అవుతుంది. ఆ యాజమాన్యం ఎట్లయినా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తుంది. ఇది ఒక పీక్ పీరియడ్, ఇది ఎలక్షన్ టైము అని వాళ్ళు గ్రహించి కూడా ప్రభుత్వం అంటే రానున్న రోజులల్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు, గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య కూడా కొద్దిగా పెంచాలి. మనకున్న రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు చదువుకునే సంఖ్య తగ్గట్టు ఈ కాలేజీల సంఖ్య కూడా ఉండాలి. కనుక చాలా తక్కువ ఉండడం వల్ల ఇవి ఎంతోమంది ప్రైవేటు కాలేజీలకు పోతుండ్రు. ఈ విధంగా ప్రైవేటు యాజమాన్యానికి చాలా బెనిఫిట్ అవుతుంది. మన పేద విద్యార్థులకు ఈ విధంగా చాలా లాస్ అవుతుంది. చాలా వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు ఒత్తిడికి గురి అవుతుండ్రు, ఈ విధంగా క్లాసులు మిస్ అవుతుండ్రు, బందులు అనేటివి ఒకటి వస్తున్నాయి. ఈ పేరెంట్స్కి కూడా ఒక భయం అయిపోయింది, అరే కాలేజ్ ఫీజు పే చేస్తుందా లేదా, ఏమో బాగాలేదు, మన పరిస్థితి బాగాలేదనే ఈ ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాంలో మనం వేసినాము. కనుక వాళ్ళకు ఒక డైలమాల పడిపోయినరు. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద మనిషి లెక్క ఆలోచించి వెంటనే దీనికి మంచి నిర్ణయం తీసుకొని.